Welcome to triple R news.
జిల్లా కాంగ్రెస్ యూత్ రూరల్ అధ్యక్షునిగా ఎన్నికైన తూంపల్లి మహేందర్ ను మహేష్ కుమార్ గౌడ్, భూపత్ రెడ్డిలు అభినందనలు తెలిపారు. నిజామాబాద్ రూరల్ కాంగ్రెస్ పార్టీ కొరకు కష్టపడ్డ వారికి పార్టీ అండగా ఉంటుందని వారన్నారు. నిజామాబాద్ రూరల్ యూత్ అధ్యక్షులుగా సిరికొండ మండలం తూంపల్లి గ్రామానికి చెందిన తూంపల్లి మహేందర్ ఎన్నికయ్యారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని టీపీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ని ఆయన స్వగృహంలో ఆయనను కలిసి వారి ఆశీర్వాదాలు తీసుకున్నారు. అనంతరం రూరల్ కాంగ్రెస్ యూత్ అధ్యక్షునిగా గెలిచిన తూంపల్లి మహేందర్ ను అభినందించి శాలువా కప్పి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డిని ఆయన క్యాంపస్ లో కలిసి ఆయన ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం రూరల్ అధ్యక్షునికి శాలువా కప్పి స్వీట్లు తినిపించి అభినందనలు తెలియజేశారు. కార్యక్రమంలో జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు విపుల్ గౌడ్, ఇందల్వాయి మండల అధ్యక్షులు నవీన్ గౌడ్, మోపాల్ కాంగ్రెస్ యూత్ ఉపాధ్యక్షులు మరియు కల్పోల్ వంశీ, భాస్కర్ రెడ్డి, శేఖర్ గౌడ్, సాయిరెడ్డి, నవీన్ గౌడ్, బద్దం గంగారెడ్డి, రవీందర్, విజయ్, అక్షయ్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
D J D J Bharat Bharat D R P D R P D R P
ఎనుముల రేవంతనే నేను మాటిస్తున్నా ఎవడు రమణ నా పేదంట. ఎనుముల రేవంతనే నేను మాటిస్తున్నా ఎత్తర కాంగ్రెసు జెండా. బానిసలైన గడీలు బద్దలు కొట్టాం, మహంకోర గుండెల్లో జెండను దింపాం. ఇబ్బంది లేని ఇందిరమ్మ రాజ్యం తెద్దాం, రెపరెపలాడిందిర జెండా. కంచె తెంచి కంచు కోటల మీద నిగనిగలాడాలి బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు.
D J D J Bharat Bharat D R P D R P.
ఊకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు. చేస్తర చెయ్యిర్ర చూస్తాం ఈ కని కట్టు.